నా కొడుకు పారిపోయా. Durgamma
పెద్దవాళ్ళు చేశాడు.
నా అన్న కుదిరిన వీరమంగాదేవి నా కోడలు అవుతుందని ఎంతో ఆశపడ్డాను. నీ చిన్న తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోడు, ఏం వెళ్ళిపోడు, కంటికైనా కూడా కాని రావట్లేదు. నీ చిన్న తమ్ముడు జాడ చెప్తామని నేను పిలిచానమ్మా.
అమ్మా తల్లి గారు, నా చిన్న తమ్ముడు అడిగాడే తల్లి, అడిగాడమ్మా.
ఏడమ్మా, ఎక్కడున్నా తల్లి?
అమ్మే అమ్మా ఏడేసే అమ్మే.
ఓయ్ అమ్మా,
తల్లి గారు, ఏడేంటి బాధ బాధ మరి ఓడల మరి కడుపులో పుట్ట పామద పాటు పాడగడి కడుపు పన్నెండేళ్ళ పోనిచ్చి ఉన్నాడే.
ఆ ఏడేడు తొందర పాలు తొందర పాలు తొందరగా ఒక్కలు పుట్ట ఒక్కలు పుట్టగాడు ఓడ మరి పామంద పాలు పడగ నీ కొడుకు నీ చిన్న తమ్ముడు పవనించున్నారన్నావు కాబట్టి నా కొడుకు ఎక్కడా కనబట్టలేదమ్మా. మరి
నీ కంటి కానాటంటే తల్లి.
నా కంటికి కనరాకే అక్క తమ్ముడు బాస తమ్ముడు వెళ్తే తమ్ముడు బాస అక్క వెళ్తుంది, మీ ఇద్దరు ఒకటైపోయి కన్నా తల్లి నేర్పిస్తారమ్మా మీరు.
అమ్మా తల్లి గారు, నా తమ్ముడిని కేకమంట పెట్టి తల్లి.
ఓయ్ నీ చిన్న తమ్ముడు నువ్వు పిలిస్తేనే వస్తాడు తల్లి.
ఒరే తమ్ముడా తమ్ముడా జనారే తమ్ముడా తమ్ముడా తమ్ముడా.
అన్న తమ్ముల మాట తమ్ముడే పైసా పేరా తమ్ముడు అన్న తల్లి మాట తమ్ముడు కాడితా పేరా తమ్ముడు కతర్ర కదిర్రా తమ్ముడు అరవరే తమ్ముడే. కమురు చెరివాత అన్న తమ్ముడు వాడే తప్పి కన్నా తల్లి మాట కాదని పారిపోయిండే తమ్ముడు.
అక్కయ్య. అకాల నాయక నాయక మరి ఏమంటే ఏముంది, ఏమి చెప్పను?
ఏమంటే ఏముందా ఏమని చెప్ప
అదిగా నాయన నాయకుడు నా కోసం పుట్టింది నా ఈ ధర్మంలో.
నా కోసం పుట్టింది.